Praise lord, హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును ప్రియులారా. ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన మహాకృపకు స్తోత్రం కలుగును గాక. ఈ రోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో నుంచి పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు దేవుని యొక్క వాక్యం విస్తారమైన మాటలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకుని వాడు బుద్ధిమంతుడని వాక్యం సెలవిస్తుంది. ఏంటండి? విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యం దీని మాట అర్థం ఏంటంటే, మనం చాలా మంది అతిగా మాట్లాడుతూ ఉంటాం, లేదంటే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అవసరానికి మించి, మరి సందర్భానికి మించి, సరైన మాటలు కాకుండా మితిమీరిపోయిన మాటలు మాట్లాడుతూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే మరి అందులో దోషం ఉంటుందని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, చాలా మంది అప్పటి వరకు మంచిగా మాట్లాడుకుంటారు, సరదాగా మాట్లాడుకుంటారు, జోకులు వేసుకుంటారు. ఉన్న పలంగా ఉండి ఉండి ఒకేసారి మరి కొట్టుకునే దాకా వస్తూ ఉంటది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకొని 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 ఆ మాటలు మితిమీరిపోయి మరి ఒకరి మీద ఒకరు జోకులు వేసుకొని హేళన చేసుకొని తిరిగి ఆ మాటలు వాళ్ళని గాయపరచడం వల్ల ఒకరినొకరు బాధపరచుకోవటం కారణం చేత తిరిగి అప్పటిదాకా స్నేహంతో ప్రేమతో ఉన్న వాళ్ళంతా ఏమవుతారంటే వెంటనే మరి గొడవలకు వెళ్ళిపోతూ ఉంటారు. చూసే వాళ్ళకి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఎక్కువ మాట్లాడటం వల్ల లేనిపోని మాటలు, లేనిపోని అపార్థాలు, అభిప్రాయ భేదాలు వస్తూ ఉంటాయి. అది ఎంతవరకు మాట్లాడాలో, ఏ విషయం గురించి మాట్లాడాలో సందర్భాన్ని సమయాన్ని చూసుకొని మనం అంతవరకు మాట్లాడితే మంచిదనమాట. ప్రసంగం పదవ అధ్యాయంలో మరొక మాట సెలవిస్తుంది. ఏంటంటే, నోటి మాటలు వారి నోటి మాటల ప్రారంభం బుద్ధిహీనత, వారి పలుకుల ముగింపు వెర్రితనం. కొంతమంది మాట్లాడటం మాట్లాడటం ఎలా మాట్లాడతారంటే బుద్ధిహీనులుగా మాట్లాడతారు. ఆ మాటలు ఎలా ముగిస్తారా అంటే వెర్రితనంగా ముగిస్తూ ఉంటారు. మరి కింద వాక్యం సెలవిస్తూ ఉంది, కలుగబోనది ఏదో మనుషులు ఎరుగకుండాను బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు తెలియజేతురు? అసలు జరగబోయేది ఏంటో తెలియకుండానే ముందుకు ముందుగానే మానవ యొక్క స్వభావం ఏంటో ఊహించుకొని ఇలా జరుగుద్ది అలా జరుగుద్ది అని చెప్పి మాట్లాడుతుంటారు. ఏమంటుందంటే కలగబోనది ఏదో మనుషులు ఎరగక ఉండినారు, బుద్ధిహీనులు విస్తారముగా మాట్లాడుదురు అని వాక్యం వస్తుంది. బుద్ధిహీనులు అంట విస్తారంగా మాట్లాడతారంట, మితిమీ మితిమీరి మాట్లాడిపోతూ ఉంటారు. అంటే ముందు ముందు జ్యోతిష్యం చెప్తూ ఉంటారు, ముందుకు ముందు దేవుళ్ళలాగా, ముందుకు ముందే ఏ దేవుళ్ళలాగా వీళ్ళకే తెలిసినట్టుగా లేని దాన్ని ఆ జరగని దాన్ని ఊహించి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి మాటల వల్ల చాలా ప్రమాదం అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. మరొక మాటను జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చూసుకుంటే ప్రియులారా, వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మితంగా మాట్లాడేవాడు తెలివి గలవాడు, శాంతం గలవాడు, వివేకం గలవాడు. ఏమండి, మితంగా తక్కువగా మాట్లాడితే వాడు తెలివి గలవాడు అంట, శాంతం గలవాడు, వివేకం గలవాడు అంట. కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. ఎక్కువ మాట్లాడితే ఏమంటారు, వదలబోతురా ఈడు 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 మాటలు తప్ప ఈ దగ్గర చేతలు లేవంటారు. మనం ఏం చేయాలంటే ఒక సమయం వచ్చినప్పుడు, ఒక సమయం వచ్చినప్పుడు ఎంతవరకు అవసరం మాట్లాడితే అతని విలువని, గొప్పతనాన్ని, కీర్తిని వస్తూ ఉంటుంది అనమాట. అలాగే మరి ఇరవై ఎనిమిది వచ్చిన ఏమి రాయబడతాను, ఒకడు మూడుడైనను మౌనంగా నుండి ఎడల జ్ఞాని అని ఎంచబడును, అట్టి వాడు పెదవులు మూసుకొనగా వాడు వివేక అని ఎంచబడును. పెదవులు మూసుకువాడు వివేక అంట. మూర్ఖుడైనా కూడా మౌనంగా ఉంటే వాడు జ్ఞాని అంట. ఏమండి ఏం చేయాలి కానీ ఏది పడితే అది మాట్లాడటానికి కొంతమంది తెలియకపోయినా నాకే తెలుసు అన్నట్టుగా మరి అహంకారంగా గంభీరంగా ఏమండి ఆ గొప్ప చేసుకుని మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడినా వినేవారికి ఎదుటి వారికి వారి మర్మము వారి ఆంతర్యము తెలుసుకోలేనంత అజ్ఞానులు అయితే ఈ రోజులు ఎవరు లేరు. ప్రజలందరూ తెలివి కలిగి ఉంటా ఉన్నారు. కాబట్టి మనం ఎంతవరకు మాట్లాడటం అంతవరకు మాట్లాడటం మంచిదని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను. మరొక మాట చూసుకుంటే వాక్యం సెలవిస్తుందండి. మరి కీర్తనలో ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం ఏమని రాయబడుతుందంటే, నాలుకతో పాపము చేయకున్నట్లు జాగ్రత్తగా చూసుకుందును, భక్తిహీనులు ఎదుట ఉన్నప్పుడు ఆ నోటికి చిక్కము ఉంచుకుంది అనుకుంటున్నాని కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు. ఏమండి, నా నా నాలుగు చేయకుండా మార్గం జాగ్రత్తగా చూసుకుందును, నా ఎదుట ఉన్నప్పుడు చిక్కము అనుకుంటున్నాడు కీర్తనకారుడు. చిక్కము అంటే ప్రియరా మాట్లాడుతూ ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు అవి ఏం చేస్తాయి అంటే అవి మరి ఆ వాక్యం ముప్పై తొమ్మిదో కీర్తనలో ఏమంటున్నాడంటే ఉంచుకుంటున్నాడు అంటే కూడదు, కొంత మౌనం మాట్లాడకూడదు, చేస్తారు, తిప్పేస్తారు, ద్వేషించేలాగా. కాబట్టి కొంతమంది దగ్గర మాట్లాడటం మాట్లాడటం మంచిదని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ప్రసంగం అంటే విస్తారమైన పని బాటల స్వప్నం పుట్టును, మాటలు పలుకువాడు బుద్ధి. ఎక్కువ మాట్లాడితే అంటే బుద్ధి మాట్లాడతాడు, బుద్ధి గలవాడు కొంచెం మాట్లాడతారు. మరొక మాట చదివిస్తా ఉంది యాకోబు పత్రిక పంతొమ్మిది వచ్చిన వాక్యం ఏం రాయబడుతుందంటే, నా మీరు ఈ సంగతి ఎరుగుదురు కనుక పడివాడును నిదానించువాడు అంటే వేగిరపడాలా, వినడానికి తొందరపడాలా, వినడానికి నిదానించాలన్నమాట. ఎవరైతే చేస్తారో జ్ఞానంగా బతకమన్నాడు, తెలివిగల ఆ అవివేకుల్లాగా మూర్ఖుల్లాగా భక్తిహీనులాగా బతకమని దేవుడు సెలవు లేదు. ఇదంతా కూడా ఎందుకైనంటే నడిచి మన క్షేమం కలిగి నడవటానికి, అలాగే దేవుని ఉండటం కొరకు ఈ రకమైన బోధనకి వాక్యం ద్వారా చేయబడుతుంది. కాబట్టి పిల్లల, కొంచెం ఎక్కువ మాట్లాడే అలవాటు కానీ స్వభావం కానీ ఉంటే మనం తగ్గించుకొని మాట్లాడి అంటే ఇష్టపడి అని ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. దేవుడు ఉదయ కలిసి మాటలు దీవించుకుంటే ప్రార్థన చేసుకుందాం. మరి పరిశుద్ధుల ప్రేమ తన కృపగల దేవ మహిమ కలుగుగాక. విస్తారమైన మాటల్లో దోషముండక మానదని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. కనుక తండ్రి నాయన, మేము అతిగా మాట్లాడకుండా తక్కువ మాట్లాడి జ్ఞానం గలవారుగా సహాయం దయచేయండి ప్రభువా. పెట్టుకుంటూ మాకు సహాయం దయచేయండి. మీ నామను మహిమ రావాలి ప్రభువా. అయ్యా, మీ నామను బట్టి మేము గణపరచబడాలి తండ్రి. మా ద్వారా ప్రభు మా మాటల ద్వారా, మా తలంపుల ద్వారా అవమానం కలగకూడదు. అటు రీతిగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.